ఇక్కడ ప్రియులారా, మనకందరికీ కలిగెడు రక్షణను గూర్చి మీకు వ్రాయవలనని విశేషాసక్తి గలవాడనై ప్రయత్నించుచుండగా, చూసారా, ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలనని మిమ్మల్ని వేడుకొనుచు మీకు రాయవలసి వచ్చాను. ఏమి రాయాలనుకున్నాడు అతను? మనందరికీ కలిగే రక్షణ, మనందరికీ కలిగే రక్షణ. రక్షణ అంటే ఒక వ్యక్తి తన జన్మకర్మ పాపము నుండి యేసు రక్తము చేత, అంటే యేసు నామములో విశ్వాసం ఉంచి యేసు రక్తము చేత కడగబడి తన ఆయుష్కాలములో దేవుడు నియమించిన పద్ధతిలో, దేవుడు చూపించిన విధి విధానాలలో నడుస్తూ తన తుది శ్వాస వరకు, యేసు రాకడ వరకు నమ్మకము కలిగి, ఒకవేళ బ్రతికినా చనిపోయినా ఆయన యందే ఉండి ఎదుగుతూ యేసు రెండవ రాకడలో ఎత్తబడి ఆయన సింహాసనము ఆయన కూర్చుంటే ఆయన ప్రక్కన మనము కూడా కూర్చోడానికి అర్హత కలిగేటట్లుగా మనలో జరగవలసిన దేవుని యొక్క కార్యమే రక్షణ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అర్థమైందండి? రక్షణ అనగానే యేసుని నమ్మి మారు మనసు పొంది బాప్తీసం పొంది రక్షణ పొందితే సరే అయిపోయింది అని అనుకోకూడదు. అది రక్షణ యొక్క ప్రారంభం. ఒక వ్యక్తి యేసయ్యను నమ్మి ఆయన యొక్క రక్తము ద్వారా కడగబడి బాప్తీసం పొంది నూతనమైన వ్యక్తిగా మార్చబడింది. అప్పుడు రక్షణ ప్రారంభమైంది. ఏమైంది? రక్షణ ప్రారంభమైంది. కానీ ఆ రక్షణ క్లైమాక్స్కి వెళ్ళాలి, పరాకాష్ఠకు చేరాలి. ఏంటి పరాకాష్ఠకు చేరాలి అంటే? ఇంగ్లీష్లో క్లైమాక్స్ ఏమా, ఒక స్టోరీ సినిమాలో ఫస్ట్ లాస్ట్ క్లైమాక్స్ అంటారు కదా, అదే అదనమాట. మన నిజ జీవితంలో యేసు ప్రభు వారిని నమ్మిన తర్వాత ఆయన రక్తం చేత మనల్ని కడిగి క్షమించి బాప్తీసం పొంది రక్షించబడిన తరువాత క్లైమాక్స్లో ఆ రక్షణ ఏమవ్వాలి?
ఏమవ్వాలో తెలుసా? క్లైమాక్స్లో రక్షణ పరాకాష్ఠ ఏంటో తెలుసా? యేసయ్య చెప్తున్నాడు, జయించువానికి నా తండ్రి కుడి పార్శ్వమున నేను కూర్చుండులాగున మిమ్మల్ని కూడా కూర్చుండనిచ్చేదను అన్నాడు. అది రక్షణ యొక్క క్లైమాక్స్, రక్షణ యొక్క పరాకాష్ఠ. అక్కడికి చేరాలి. ఓ ఊరకనే యేసయ్యను నమ్మి మారు మనసు పొంది బాప్తీసం పొంది రక్షణ పొందిన తరువాత ఓ ఇక చాలండి నాకు, ఇక పరలోకమే అని అనుకుంటే మనము పప్పులో కాలేసినట్టే. చాలామంది రక్షణ పొందగానే సంబరపడిపోయి ఇక చర్చికి రారు, ప్రార్థన చేయరు, బైబిలు చదవరు, పరిశుద్ధాత్మ సహాయాన్ని అడుగురు, అభిషేకం పొందరు. ఏదో ఆర్టీసీ బస్సులో లేదా సిటీ బస్సులో దొమ్మిగా ఉన్నప్పుడు సీట్ల కోసం చిన్న కచ్చి ఫేసేస్తాం చూసారా? వేస్తాం లేదా? అమ్మయ్య ఇక సీటు నాదే అన్నట్టుగా రక్షణ ఇక నాదే అనుకుని చాలా ధీమాగా ఉంటారు. అలా ఉండడానికి వీలు లేదు. అందుకే యూదా భక్తుడు చెప్తున్నాడు ఇక్కడ, ఏమంటున్నాడండి? మనకందరికీ కలిగెడు రక్షణను గూర్చి మీకు వ్రాయవలనని. మీరు అనుకుంటున్నారు నీకు నాకు మనకు రక్షణ వస్తుంది, చాలా సంతోషం. అయితే ఆ రక్షణను గూర్చి నేను మీకు రాయవలసి వస్తుంది. ఏంటబ్బా, నమ్మాము కదా, రక్షణ పొందాం కదా, ఇంకేంటి కావాలి, మళ్ళీ ఏం చెప్తావు కొత్తది చెప్పు అనా యూదా చెప్పనా? ఇంకా రక్షణ పొందాక ఇంకా కొత్తగా చెప్పేదేముంది చెప్పండి మాకు, ఆ మాత్రం మాకు తెలీదా? మేము నమ్మలేదా? యేసు నమ్మలేదా? బాప్తీసం పొందలేదా? రక్షణ మాకు లేదా? అవునాయన, రక్షణ ఉంది. కానీ ఆ రక్షణ ఎలా కలిగింది నీకు నాకు? దేవుని యొక్క మహాకృపను బట్టి. హల్లెలూయా, హల్లెలూయా. 4 వచనం చదువుతున్నా. ఏలయనగా కొందరు రహస్యముగా చొరబడి ఉన్నారు, వారు భక్తిహీనులై మన దేవుని కృపను కామార్తురత్వమునకు దుర్వినియోగపరచొచ్చు. చాలు ప్రియులారా, దేవుని కృప ద్వారా మనకు రక్షణ కలిగితే, ఆ కృప ద్వారా మనకు రక్షణ కలిగింది. ఓహో, మేము పరలోకం వెళ్ళిపోతాం, బంగారపు వీధుల్లో నడుస్తాం, వజ్ర వైడూర్య కెంపు గోమేదిక పచ్చ రత్నములతో కట్టబడినటువంటి ఆ ఇళ్లలో మేము నివసిస్తామని సంబరపడిపోతున్నారు. కానీ ఇది నువ్వు చూడు అంటున్నాడు యూదా భక్తుడు. ఏంటంటే దేవుడు చూపుతున్నటువంటి కృప ద్వారా కలిగిన రక్షణ, దేవుని కృపను బట్టి మీరేమనుకుంటున్నారంటే దేవుడు శాశ్వతమైన కృప చూపుతాడు, నాకేం భయం లేదు అనుకొని దేవుని కృపను మీరు దుర్వినియోగం చేసుకుంటున్నారు. దేవుని కృపను రక్షణ కొరకు మీరు వాడుకోవట్లేదు. ఏం చేస్తున్నారట? దేవుని కృపను కామాతురత్వమునకు, కామాతురత్వము అంటే శరీర కోరికలకు మీరు ఉపయోగించుకుంటున్నారు. దేవుడు ఏ తప్పు చేసినా క్షమించేస్తాడని కృపగల దేవుడు కదా. ఏ అబద్ధాలు ఆడినా, ఏ దొంగతనం చేసినా, ఏ నరహత్య చేసినా, ఏ ఇంటిని కూల్చేసినా దేవుడు క్షమిస్తాడులే, రక్షణ గ్యారంటీలే అని ధీమా వ్యక్తం చేస్తున్నారు బిడ్డ. మీరు దేవుని కృపను కామాతురత్వానికి మీరు ఉపయోగించుకుంటున్నారు. అంత ధీమాగా ఉండకండి. దేవుడు ఏది చేసినా క్షమించేస్తాడు, అమాయకుడు, ప్రేమగల తండ్రి, కృపగల తండ్రి అనుకుంటూనే నీలో శరీర కోరికలు కట్లు తెంచుకొని బరి తెగించి నువ్వు పాపం చేస్తే నీ రక్షణ ఇక గోదావరిలో కలిసిపోయినట్టే బిడ్డ, జాగ్రత్త. దానికోసమే నేను మాట్లాడాలనుకుంటున్నాను. తప్పనిసరిగా రాయాల్సి వచ్చింది. బహుశా మీకు ఎవరు నేర్పారో, పరిశుద్ధులకు ఒక్కసారే చెప్పబడిన బోధ మీరు మరచిపోయి మీ హృదయాలలోకి, మీ జీవితాలలోకి, లేవా మీ సంఘాలలోకి ఏ దుర్బోధ, ఏ దుష్టబోధ, ఏ చెడు బోధ వచ్చి నీ రక్షణను చెరుపుతుందో. ఎందుకంటే దేవుడు ఒకసారి క్షమించి కృప చూపిన తర్వాత ఇంకా డైరెక్ట్ పరలోకంలోకి వెళ్ళిపోతాం, ఎన్ని తప్పులు చేసిన దేవుడు క్షమిస్తాడు అనేటటువంటి ధీమా నువ్వు ఆ బోధ విన్నావు. జాగ్రత్త, జాగ్రత్త బిడ్డ. మనకందరికీ కలిగిన రక్షణ ఎవరి వల్ల కలిగింది చెప్పండి? దేవుని వల్ల కలిగింది. అయితే దానికి ఒక ఉపమానము, దృష్టాంతం, ఉపమానం కాదు దృష్టాంతం అంటే పాత నిబంధనలో జరిగినటువంటి ఒక విషయాన్ని ఎత్తి చూపుతున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. చూడండి, చదవండి ఒకసారి. ఏలైనగా కొందరు రహస్యముగా చొరబడి ఉన్నారు, వారు భక్తిహీనులై మన దేవుని కృపను కామాతురత్వమును దుర్వినియోగపరచుచు మన అద్వితీయ నాథుడును ప్రభు అయిన యేసుక్రీస్తుని విసర్జించుచున్నారు. అదండి దేవుని కృపను దుర్వినియోగం చేసుకోవడం అంటే దాని అర్థం ఏంటో తెలుసా? దేవుని కృపను సద్వినియోగం చేసుకోవడం అంటే ఏంటో తెలుసా?
మనము రక్షణ పొందడానికి కృప వెంబడి కృపతో, మహిమ వెంబడి మహిమతో సంపూర్ణ సిద్ధి పొంది యేసు రెండవ రాకడలో ఎత్తబడేటట్లుగా కృప మీద ఆధారపడాలి తప్ప, నువ్వేమో అరే నేను ఎన్ని పాపాలు చేసినా దేవుడు క్షమించేస్తున్నాడు అనుకొని నీ పాపాలకి నీ కామానికి దేవుని కృపను ఉపయోగించుకుంటే దేవుడు నీకు ఇచ్చిన రక్షణ కూడా ఇక గాల్లో కలిసిపోయి నరకానికి పోయే ప్రమాదం ఉంది అని పరిశుద్ధాత్మ దేవుడు యూదా పత్రిక ద్వారా ఈనాటి అంత్యకాల సంఘముతో కూడా మాట్లాడుతున్నాడు. చూడండి పిల్లారా, 5వ వచనం చదువుతున్నాను. ఈ సంగతులన్నీ మీరు ముందటనే ఎరిగి ఉన్నాను, నేను మీకు జ్ఞాపకము చేయగోరుచున్నదేమనగా. ఇది తెలుసట, ముందు జరిగినవన్నీ చాలా కథలు విన్నాం, స్టోరీలు విన్నాం, బైబిల్ చదివాం, తెలుసు మనకు. మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నాడు. ఆదమరిచి నిద్రపోయి రక్షణ గాలిలో కలిసిపోతే నరకానికి పోయే అవకాశం ఉంది. కాబట్టి మళ్ళీ మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఏంటి జ్ఞాపకం చేస్తున్నాడు? పరిశుద్ధాత్మ దేవుడు ఊరకనే చేయడు కదా ఆయన, ఏదో లేకపోతే మన నష్టమైన కలగవచ్చు కాబట్టి జాగ్రత్త బిడ్డ అని హెచ్చరిస్తూ చెప్తున్నాడు. ఏంటట? నేను మీకు జ్ఞాపకము చేయగోరుచున్నదేమనగా ఏంటంటే, ప్రభువు ఐగుప్తు నుండి ప్రజలను రక్షించినను వారిలో నమ్మకపోయిన వారిని తరువాత అద్దండి. ప్రియులారా, ఇజ్రాయేలు ప్రజలను ఐగుప్తు నుండి విడిపించిన వాడు ఎవరు? ఏ దేవుడు? సైన్యములకు అధిపతియగు యెహోవాయే. ఎర్ర సముద్రమును దాటించింది ఎవరు? సైన్యములకు అధిపతియగు దేవుడే. అవునా? మారా చేదు నీళ్లను మధురముగా మార్చింది ఎవరు? దేవుడే. ఆకలేస్తే మన్నాను కురిపించాడు, దాహం వేస్తే నీళ్ళనిచ్చాడు బండ నుండి. అవునా? ఐగుప్తు నుండి ఇజ్రాయేలులను విడిపించింది ఎవరంటే దేవుడే. కానీ అరణ్యములో చంపింది కూడా ఎవరట? ఎవరట? దేవుడేనట. చదువుతున్నారా? జ్ఞాపకం తెచ్చుకుందామా? దేవుడే ఐగుప్తు నుండి విడిపించి రక్షించాడు. దేవునికి అనుకూలంగా వారు నడవక, దేవుని విసర్జించి, దేవుని నమ్మక, దేవుని మీద తిరుగుబాటు చేసి, దేవుడు క్షమిస్తున్నాడు అనుకొని అలా దేవుని కృపను తమ కాముకత్వానికి, తమ శరీర కోరికలు తీర్చుకోవడానికి ఉపయోగించేసరికి దేవుడు తట్టుకోలేక దేవుడే చంపేశాడట. అది మీరు జ్ఞాపకం చేసుకోండి బిడ్డ అంటున్నాడు. చదువుతాను మరలా. ఈ సంగతులన్నీ మీకు ముందటనే ఎరిగి ఉన్నను, నేను మీకు జ్ఞాపకము చేయగోరుచున్నదేమనగా, ప్రభువు ఐగుప్తు నుండి ప్రజలను రక్షించారు. ఆయనను వారిలో నమ్మకపోయిన వారిని ఆయన ఏం చేశాడట? నాశనము చేశాడట.
రక్షించింది ఆయనే, శిక్ష విధించి నశింపజేసింది ఆయనే అని మీరు జ్ఞాపకం చేసుకోండి. రక్షణ మనకు కలిగింది కదా. దేవుని కృపను కాముకత్వానికి మనం ఉపయోగించుకుంటే నాశనం చేసేవాడు కూడా ఆయనే. అర్థమైందా? వింటున్నారా? కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో చాలామంది అనుకుంటారు రక్షణ ఒక్కసారి నేను పొందాను కాబట్టి ఇక ఆ రక్షణ ఎప్పుడూ పోదు అనుకుంటారు. అది తప్పుడు బోధ. అర్థమైందండి? సరిగా మధ్యలో భయముతో వణుకుతూ అందుకే కొనసాగించుకోమని పౌలు చెప్పాడు. మనకు తెలుసు బాగా. చదవండి ఒకసారి. కొలసియా, మీ సొంత రక్షణను, ఫిలిప్పీ 2:12. కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయముతో వణుకుతో మీ సొంత రక్షణను. ఒకవేళ నిర్లక్ష్య పెట్టారనుకో, నన్ను అడిగేది ఎవడున్నాడు, పాస్టర్ ఉన్నాడా, అక్క ఉందా, చెల్లి ఉందా, సహోదరుడు, నా ఇష్టం, నా రాజా అని నువ్వు బ్రతికావనుకో, ఏ దేవుడైతే నిన్ను రక్షించాడో ఆ దేవుడే నిన్ను నరకంలో పడేస్తాడట. అది మీరు జ్ఞాపకము చేసుకోండి అని యూదా భక్తుడు పరిశుద్ధాత్మ ప్రేరణ చేత రాయించాడు. ప్రియదేవుని బిడ్డలారా గమనించండి, కడవరి దినాలలో ఉన్నాము గనుక మనము మన రక్షణ విషయంలో నిర్లక్ష్య పెడితే నువ్వు కళ్ళు మూసి అక్కడ కళ్ళు తెరిచేసరికి అగ్నిగుండంలో ఉన్నావు అనుకో, ఇక అక్కడి నుంచి నిన్ను నన్ను తప్పించేది ఎవరు ఉండరు. నువ్వెంత అరిచి గీపెట్టినా, కేకలేసి ఆక్రందన చేసినా నీకు సమాధానం చెప్పేవారు ఎవరు ఉండరు. అర్థమైందమ్మా? అందుకనే ఇంకాస్త ఓపిక పట్టి రక్షణను జాగ్రత్తగా కాపాడుకోండి, రక్షణను కొనసాగించుకోండి, రక్షణను కొనసాగించుకుందాం. రక్షణ అనగా ఏం చెప్పాం? యేసు రక్తము చేత కడగబడి బాప్తీసం పొంది రక్షణ పొందినది మొదలు. రక్షణ అంటే క్లైమాక్స్ ఎక్కడికి వెళ్ళాలి చెప్పాలి? ఆయన పక్కన కూర్చోవాలి. అంతవరకు మనలో కొనసాగాలి ఈ ప్రాసెస్.
అర్థమైందా? చాలామంది ఆదివారము వారి రక్షణ కొనసాగించుకోవడానికి చర్చికి రారు, ప్రభు రక్తమాంసాలు తీసుకోరు, వాక్యం వినరు, వాక్యం చేత కడగబడరు, పరిశుద్ధాత్మ సహాయం అడగరు, ఆత్మ చేత నడిపించు అభిషేకించమని అడగరు. ఇటువంటి వారి రక్షణ నేనైతే అనుకుంటున్నాను గాలిలోనూ గోదావరిలోనూ కలిసిపోయి యేసు రెండవ రాకడలో వాళ్ళు ఎత్తబడరు. రెండో పునరుద్ధానం ఇంకోటి ఉంది, అది పాపుల పునరుద్ధానం. అందులో ఎత్తబడి నరకంలో త్రోసివేయబడడానికి లేపబడతారేమో. కాబట్టి ఆ గుంపులో మనం ఉండొద్దు. కనుక ఎట్టకేలకు మనం ఒక విషయాన్ని తెలుసుకోవాలి. ఏంటంటే రక్షణ పొందిన మనము ఎలా పడితే అలా జీవిస్తే ఖచ్చితంగా రక్షించిన దేవుడే మనకు నాశనానికి పంపిస్తాడు అనేదే యూదా రాసినటువంటి ఆ వచనాల్లో సారాంశము. ప్రార్థన చేద్దాం, తలలు వంచండి.